దానితో పాటుగా మరో అంశం, ఒక్కసారి దీన్ని జూమ్ చేయి. ఒక్కసారి తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏం కనబడుతుంది? హైదరాబాద్లో భారీ వర్షం, పలు మార్గాలలో ట్రాఫిక్ జామ్, గచ్చిబౌలి, ఖైరతాబాద్, మాదాపూర్ తదితర ప్రాంతాలలో వర్షం. ఇగో ఇక్కడ చూడుర్రి, గచ్చిబౌలి, ఖైరతాబాద్, మాదాపూర్ తదితర ప్రాంతాలలో వర్షం, పలు చోట్ల రోడ్లపైకి పొంగి పొర్లుతున్న నీరు. మాదాపూర్, కేపీహెచ్పి, జూబ్లీహిల్స్, హైటెక్ సిటీ మార్గాలలో భారీ ట్రాఫిక్ జామ్. అయితే ఈ ట్రాఫిక్ జాము వర్షం పడ్డప్పుడు సహజంగా రోడ్లపైకి నీళ్లు రావడం సర్వసాధారణం, కరెంటు పోవడం సర్వసాధారణం. దానితో పాటుగా కుండపోత వర్షంతో వాహనాలు కొట్టుకపోవడం సర్వసాధారణం. ఇది మనం ఎప్పటి నుండో అనుభవిస్తున్న చిత్ర విచిత్రమైన గాథ. దీని గురించి మనం ఎంత లోతుగా అధ్యయనం చేసినా, దీని గురించి మనం ఎంత తవ్వి తీసినా కూడా ఇక్కడ వాస్తవ కోణాలు మాత్రం తెలంగాణ యావత్తు సమాజం కూడా గుర్తుపెట్టాలి. నేనేమంటున్నానంటే ప్రభుత్వాలు మారుతున్నాయి. ఇక్కడ ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ నుండి టీడీపీ, టీడీపీ నుండి కాంగ్రెస్, కాంగ్రెస్ నుండి మళ్ళీ బీఆర్ టీఆర్ఎస్, టీఆర్ఎస్ నుంచి మళ్ళీ ఇదే పార్టీ బీఆర్ఎస్ పేరు నామకరణం చేయను, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. మరి హైదరాబాద్ పరిస్థితి ఏందన్నా, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. చీమంత ఏంది, అలుకు జల్లే వానబడ్డా కూడా ఇక్కడ వరద మోపైతుంది. డ్రైనేజీ వ్యవస్థలో మార్పు తేకపోవడం, దానితో పాటు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అద్భుతమైన బాధాకరమైన విషయం ఏంటంటే హైదరాబాద్లో రోజు జనాభా పెరుగుతున్నారు, ఇతర రాష్ట్రాల నుంచి యావత్తు తెలంగాణ రాష్ట్రం జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి బ్రతుకు తెరువు కోసం, ఉపాధి కోసం బ్రతుకుతున్నారు అని చెప్తున్నారు. కానీ దీనికి సంబంధించిన శాశ్వత పరిష్కారం ఎందుకు కనిపెడుతున్నారు? ఇప్పుడు ఒక బెంగళూరు లేకపోతే చెన్నైయో ఇతరత్ర కాడ ఒకసారి మీరు తీసుకోర్రి, ఇతర రాష్ట్రాల గురించి ఎందుకు గొప్పగా చెప్తున్నా అంటే వాస్తవాలను కొన్ని మనం చేంజ్ చేసుకోవాలి. అక్కడ ఏంది, డైవర్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఈ సిగ్నల్ తక్కువగా ఉంటాయి. డైవర్షన్తోని ఎక్కువగా కూడా పెట్టడం వల్ల సిగ్నల్ వ్యవస్థతోని అంతరాయం రాకుండా ఉంటుంది. మరి కేసీఆర్ ప్రభుత్వంలో ఇంతగా ట్రాఫిక్ అయితే నేరుగా కనవలే, కానీ ఇప్పుడు మాత్రం భయంకరమైన ట్రాఫిక్ కూడా ఆ పనిచేస్తున్న పరిస్థితి. మరి ఎందుకు ఇంతలా పెరిగిపోతున్నది అనేది కూడా ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఎక్కువగా కూడా సిగ్నల్స్ ఉండడం, దాంతో పాటుగా డైవర్షన్ లేకపోవడం. ఇప్పుడు మీరు గతంలో ఆర్టీసీ క్రాస్ రోడ్డు దగ్గర అటు ఎక్కడ అక్కడ ఇందిరా పార్క్ నుండి మొదలు పెడితే ఇక్కడ దగ్గర దగ్గర రామ్నగర్ దాకా, అటు మొకాన పోతే ఇటు పూర్తి స్థాయిలో సికింద్రాబాద్ గాంధీ దవాఖాన దగ్గర అక్కడికి పోతే పూర్తి స్థాయిలో కూడా ఆ కూడల దగ్గర ఉండే దాన్ని డైవర్షన్ పెట్టిన తర్వాత ట్రాఫిక్ ఎక్కడ ఉందా? ఈ ట్రాఫిక్ గురించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హైదరాబాద్లో వంద కోటి జనాభా, నాలుగు కోట్ల, పది కోట్ల, ఇరవై కోట్ల, వంద కోట్ల కాదు, జనాభా పెరుగుతూనే ఉంటుంది. హైదరాబాద్లో ఉపాధి ఏంది అంటే ఒక వ్యక్తి జీవించడానికి సరిపడా అన్ని వనరులు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం కావచ్చు, తిండి కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఇతరత్ర ఉద్యోగ కల్పన కావచ్చు, అన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడికి అందరూ కూడా వస్తూ ఉంటారు. కానీ దాన్ని పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో ప్రతి ప్రతి సగటు మానవుడికి కూడా అద్భుతంగా అందించాల్సిన బాధ్యత.